హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? మరి పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు జూన్ నెల నుంచి. ఇది జూలై వస్తుంది, ఎండింగ్కి వచ్చాం. సిలబస్ మంచి హైప్లో ఉంది, బాగా అన్ని సబ్జెక్ట్స్ కూడా సిలబస్ అయిపోతుంది. మరి ఇంకా ఎగ్జామ్స్ కూడా ఇంకా దగ్గరలో ఉన్నాయి, ఎఫ్ వన్ ఎగ్జామ్స్. అయితే మరి ఇప్పుడు పేరెంట్స్కి ఒక మంచి డిఫికల్టీ ఒకటి ఎదురవుతుందండి. ఏంటంటే పిల్లలతో హోంవర్క్ చేయించడం ఎలా, పిల్లలతో హోంవర్క్ చేయించడం ఎలా. ఇది చాలామంది అంటే కొంచెం పెద్ద పిల్లలు అయితే వాళ్ళు సొంతగా చేసుకుంటున్నారు, కానీ చిన్నపిల్లలు అయితే ఇంకా అది చాలా ఈ టాస్క్ అనేది చాలా డిఫికల్టీగా మారిపోతుంది. అందుకని ఈరోజు కొన్ని టెక్నిక్స్ పేరెంట్స్కి లేదా పిల్లలకి కొన్ని టెక్నిక్స్ హోంవర్క్ ఎలా చేయాలనేది మనం డిస్కస్ చేసుకుందాం. అవి ఏంటంటే మొట్టమొదటండి హోంవర్క్ చేయించడానికి అసలు మొట్టమొదట చదువు మీద భయం పోగొట్టి పిల్లలకి మెంటల్ రెడీనెస్ ఒకటి ఇవ్వాలి మనం. ఏదో అది పెద్ద శిక్షలాగా కాకుండా, శిక్షలాగా శిక్షణలాగా కాకుండా ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో వాళ్ళకి చక్కగా హోంవర్క్ చేద్దాం చేద్దామని వాళ్ళకే తపన వచ్చేటట్లుగా, వాళ్ళకే ఇష్టం పుట్టేటట్లుగా, కష్టంతో కాకుండా ఇష్టంతో చేసేటట్లుగా మనము ఒక మానసికంగా వారిని సంసిద్ధ సంసిద్ధులుగా చేయాలి. ఎందుకంటే ఆ మెంటల్ రెడీనెస్ అనేది ఉన్నప్పుడు వాళ్ళు ఎంత పనైనా చక్కగా చేయగలరు. లేదంటే అది పెద్ద బర్డెన్ లాగా, చాలా ఇదేదో పెద్ద నెత్తి మీద ఒక ఇది బరువు అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతారు. కాబట్టి మొట్టమొదట విద్యార్థుల్ని మనం మానసికంగా సంసిద్ధులను చేయాలి. ఇందులో భాగంగా మనం ఏం చేయాలంటే స్కూల్ నుంచి రాగానే హోంవర్క్ చేయండి రా అని అక్కడి నుంచి అంత దూరం నుంచి చాలామంది ఇంకా వచ్చావు కదా ఆడుకో, కూర్చొని హోంవర్క్ చేసుకో అంటుంటారు. అది కాకుండా మనం ఏం చేయాలంటే స్కూల్ నుంచి రాగానే అసలు వాడికి విద్యకు సంబంధించిన పదాలు ఏమీ పలక్కండి వాళ్ళతో. ఈ పాఠాలు ఏం చెప్పారని కానీ, లేకపోతే స్కూల్లో ఈరోజు ఏం జరిగిందని కానీ, ఏం హోంవర్క్ ఇచ్చారని కానీ, ఇలాంటివి ఏవి కూడా చెప్పకుండా రాగానే ఒక ఆహ్లాదంగా నవ్వుతో వాళ్ళని యాక్సెప్ట్ చేసి వాళ్ళని ఇన్వైట్ చేసి చక్కగా ఈరోజు మీ ఇంట్లో ఏం జరిగిందో, వాళ్ళు లేని ఆబ్సెన్స్ అయిన ఈ టైంలో ఏం జరిగిందో చెప్పండి ముందు. అరే ఈరోజు తాతయ్య వచ్చాడు, ఇదిగో నీకు బిస్కెట్ ప్యాకెట్ తెచ్చాడు, లేదంటే ఇదిగో నేను ఒక మొక్క తెచ్చాను, ఇది నాటేసాను రా చూద్దువు, లేదంటే ఇదిగో ఈరోజు మీ డాడీ నీకు ఇదిగో కొత్త షర్ట్ కొన్ని తెచ్చారు. ఇలాగ ఏదో పిల్లవాడు స్కూల్ నుంచి వచ్చినప్పుడు అండి ఒక ఫ్యాటిగ్ ఫీల్ అవుతాడు, ఒక అలసట, ఒక ఫ్యాటిగ్ అనేది ఒక విసుగు, అలసట, దీన్ని మనం ఫ్యాటిగ్ అంటాం. అది ఫీల్ అవుతాడు. దాన్ని మనము దాన్ని ఇంకా ఇంటి దగ్గరికి వచ్చాక కూడా వాడికి స్కూల్ సంబంధించిన ప్రశ్నలు మనం వేస్తుంటే దాన్ని ప్రొలాంగ్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి కొంచెం వాడిని ఇంటి వాతావరణానికి, ఎంతసేపు వాడు ఏదైతే మిస్ అయ్యాడో ఆ ఇంటి వాతావరణానికి ఒక్కసారి కొంచెం వాడి మైండ్ని తేవాలి. తెచ్చి అలాగే నేను ఈరోజు మధ్యాహ్నం ఇది వండానురా, ఇదిగో నీకు ఉంచాను, ఇదిగో ఈ అరటిపళ్ళు డాడీ తెచ్చారు, ఇదిగో ఇది నువ్వు తిను, ఇలాగా కొంచెం తినడానికి స్నాక్స్ ఇవ్వండి, రిలాక్స్ చేయండి చక్కగా. అప్పుడు బట్టలు అలాగే యూనిఫామ్ మార్చి మామూలు ఒక బట్టలు వేసి వాడిని ఏదో తిన్న తర్వాత కొంచెం నీళ్ళు లేదంటే ఏదో ఏదో ఏది తిన తాగడానికి మీరు ఇస్తారో బూస్ట్, బోర్నవిటా, మిల్క్ ఏవో ఇస్తుంటారు కదండి, అవన్నీ ఇచ్చి ఒక కాసేపు ఆడించండి, ఆడుకోమని చెప్పండి. అది కొంచెం ఇండో ఇండోర్ గేమ్స్ కాకుండా అవుట్డోర్ గేమ్స్. అయితే అవుట్డోర్ గేమ్స్కి మీరు కొంచెం ఒక అరగంట కానీ గంట కానీ పిల్లవాడితో సమయం కేటాయించండి. పిల్లవాడు వచ్చే టైంకి మీరు పనులన్నీ అవ చేసుకొని మీరు మరి ఆ పార్కులో ఒకవేళ ఆడుకుంటే మీరు పార్కుకి వెళ్ళండి, వెళ్ళి అక్కడ కూర్చోండి. ఎందుకంటే ఇప్పుడు రోజులు బాగాలేవు కదా, మీరు మరి అందరికీ తెలుసు ఏం జరుగుతుంది అనేది. కాబట్టి నవే డేస్ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మనం పిల్లవాడు ఎక్కడికో ఆటలకు పంపించేస్తాంలే అని కాకుండా మనం కొంచెం వాళ్ళతో పాటు ఆ అరగంట సమయం వాళ్ళతో, ఒకవేళ క్రికెట్ ఆడాడు అనుకోండి, మీరు బాల్ వేయండి, వాడు బ్యాటింగ్ చేస్తాడు. అలాగే ఒక తాడాట ఆడాడు అనుకోండి, స్కిప్పింగ్, అవి మీరు లెక్క పెట్టండి, వాడు గె వాడు గెంతుతుంటాడు. ఇలాగే మీరు ఆ అబ్బాయిని చక్కగా ఆ పాపని ఆడించండి. ఆడించి ఇంటికి తెచ్చిన తర్వాత చక్కగా స్నానం చేయించి అప్పుడు ఒక ఒక సిస్టమేటిక్ టైం పెట్టండి. నేను అంటాను సిక్స్ టు ఎయిట్ లేదు ఫైవ్ టు సెవెన్, ఇలాగ ఒక టూ అవర్స్ స్టడీ అవర్స్, అవి స్టడీ అవర్స్ ఖచ్చితంగా ఒక టూ అవర్స్ స్టడీ అవర్స్ మనం పెట్టుకొని అప్పుడు హోంవర్క్స్ చక్కగా చేయించాలి. అయితే ఇక్కడ ఒక డిఫికల్టీ ఉంది ఏంటంటే కొంతమంది పిల్లలకి అసలు పెన్సిల్ పట్టుకోవడం రాలేని చాలా చిన్న పిల్లలు ఉన్నారు, బిలో ఫైవ్ ఇలాంటి వాళ్ళు. వాళ్ళకి ఏం చేయాలంటే మనం ముందు గ్రిప్పింగ్ అనేది నేర్పించాలి. డైరెక్ట్గా బుక్ మీద కాకుండా మనం ఏదైనా ఒక రఫ్ నోట్స్ ఏదైనా ఇచ్చి సున్నాలు చుట్టించడం, ఏదో పిచ్చి గీతలు గీయించడం, జస్ట్ గ్రిప్పింగ్ కోసం పెన్సిల్ ఎలా పట్టుకోవాలో తెలియడం కొరకు అలా చేయించాలి. ఇంకా తర్వాత ఇంక మనము చేయవలసింది ఏంటంటేనండి, వాడు అసలు ఏంటి దేంట్లో డిజ డిజబుల్గా ఉన్నాడు, చదవడంలో డిజబుల్గా ఉన్నాడా, రాయడంలో డిజేబుల్గా ఉన్నాడా, మంచి హ్యాండ్ రైటింగ్ సరిగ్గా రాయడం లేదా, లేకపోతే లైను లెంగ్త్ సరిగ్గా రా రావడం లేదా, లేకపోతే తప్పులు రాస్తున్నాడా, ఏ సబ్జెక్ట్ తప్పులు రాస్తున్నాడు, ఇలాంటివన్నీ కొంచెం identify the learning disabilities identify చేయండి. ఐడెంటిఫై చేసి మనం ఏం చేయాలంటే వాటిల్లో కొంత మనము గైడెన్స్ ఇవ్వాలి గైడెన్స్ ఇవ్వాలండి. ఒకవేళ మీరు గైడెన్స్ ఇవ్వలేకపోయారనుకోండి, ఒక ట్యూటర్ దగ్గరికి పంపించవచ్చు. ఒక ట్యూటర్ దగ్గరికి ట్యూటర్ హెల్ప్ మనం తీసుకోవచ్చండి. అదేవిధంగా మనము ఈ హోంవర్క్ చేయడాన్ని ఏదో ఒక చాలా ఒక బర్డెన్ అయిన ఐటెంలా కాకుండా హ్యాబిచువల్ యాక్షన్, అలవాటు, ప్రతిరోజు ఒక అలవాటు, క్రమబద్ధమైన అలవాటు, హ్యాబిచువల్ యాక్షన్గా ఇది పిల్లల్లో రూపొందించాలండి. అంటే ఒక్కరోజు కూడా మిస్ అవ్వకూడదు వాళ్ళు. చక్కటి వాతావరణం వాళ్ళకి, మీరు వాళ్ళతో చక్కగా గడిపి ఆ హోంవర్క్కి చేసుకోవడానికి ఖచ్చితంగా కింద కూర్చోబెట్టండి. చాప వేసి కింద కూర్చోబెట్టి ఆ టూ అవర్స్ కూడా మీరు కూడా వాళ్ళతో కూర్చొని చక్కగా హోంవర్క్లు చేయించి అందులో మీరు అసిస్టెంట్ అసిస్టెంట్స్ ఇవ్వండి. అది ప్రతిదీ కూడా వాచ్ చేయండి. మరి పైన కొంతమంది జ జడ రాశారనుకోండి, ముందు జా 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 అని రాస్తున్నారు, తర్వాత డా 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 అని రాస్తున్నారు. ఆడికి ఏంటంటే అది ఏదో ఒక మెకానికల్ రైటింగ్ అంతే తప్ప పూర్తిగా అవగాహనతో జడ అనేమి రాయట్లేదు కాబట్టి అది తెలియదు ఇంకా. అంటే మీనింగ్లెస్ రైటింగ్ కొంతమంది రాస్తుంటారు. అలాంటప్పుడు పేరెంట్స్ దాన్ని కరెక్ట్ చేయాలి, టీచర్స్ కూడా కరెక్ట్ చేయాలి. ఇంకా తర్వాత కొంతమంది పిల్లలు అసలు ఇంకా కొంతమంది అయితేనండి ఈ పేరెంట్స్ వీళ్ళేమో సీరియల్ చూసుకొని ఈ పిల్లల్నేమో పక్కన కూర్చోబెట్టి హోంవర్క్ నువ్వు రాసుకోరా అని చెప్తున్నారు. అది it is very wrong అండి. దయచేసి అలా చేయకండి. ఎందుకంటే పిల్లవాడు హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషను తను ఏమి రాస్తున్నాడో దాని మీద ఉన్నట్టు చూడండి. దానికి మీరు ఆ ఫోకస్కి ఆ హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ అనే దానికి మీరు హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేయాలండి. కాబట్టి చక్కటి వాతావరణం, ఏ రణగొణ ధ్వనులు కూడా ఇంట్లో లేకుండా చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో ఆ టూ అవర్స్ స్టడీ అవర్స్ మీరు చేయించండి. అందులో ఒక వన్ అవర్ హోంవర్క్ చేయించేస్తే మిగిలిన వన్ అవర్ రీడింగ్స్ రీడింగ్స్ చేయించాలి. చాలామంది హోంవర్క్లు అంటే ఏదో రాసేసి పక్కకు పెట్టేసి అది కాదండి. హోంవర్క్ అంటే along with writing writing also, అంటే రైటింగ్తో పాటు writing including with reading, writing including with reading అంటే రాయడంతో పాటు చదవడం, ఇది కంపల్సరీ మనము చేయవలసి ఉందన్నమాట. ఇంకా ఇంకేంటంటే మరి ముఖ్యంగా హోంవర్క్ అనేది ఒక సెల్ఫ్ స్టడీకి అవకాశం, సెల్ఫ్ స్టడీ. కాబట్టి టీచర్స్ ఏం చేయాలంటేనండి మరి తక్కువ హోంవర్క్ ఇవ్వాలి, తక్కువ హోంవర్క్ ఇవ్వాలి, ఎక్కువ ఆలోచింపజేసేదిగా ఉండాలి విద్యార్థిని. వాడు వాడు సెల్ఫ్గా స్టడీ చేసి సెల్ఫ్గా దాన్ని సాధించగలిగినట్టు కొంచెం మరి కాంప్లెక్స్ లెవెల్లో కాకుండా కొంచెం సింపుల్ లెవెల్లో ఇవ్వాలండి హోంవర్క్. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మరి హోంవర్క్ అనేది మరి ఎక్కువ మోతాదులో ఇవ్వకుండా లిమిటెడ్గా లిమిటెడ్గా వాడు పిల్లవాడి వయసు, పిల్లవాడి క్లాసు, అలాగే పిల్లవాడి ఇండివిజువల్ డిఫరెన్సెస్ అని ఉంటుంది. వాడికి ఎంత తెలివితేటలు ఉన్నాయి, ఏ స్థాయిలో ఉన్నాడు, లెవెల్స్ ఆఫ్ లెర్నింగ్ అంటాం, ఏ స్థాయిలో ఉన్నాడు. ఇప్పుడు పదాలే రాని వాడికి ఇంకేదో పాఠాలు రాయమని మనము చెప్పకూడదు. అలాగా కొంత వాడి లెవెల్కి తగ్గ హోంవర్క్ అది అలాగే మరి ఇవ్వాలండి. తర్వాత ఎక్కువ కంటెంట్ ఇస్తే అసలు చేయరండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇంత ఇంత భోజనము ఒక చిన్నపిల్లవాడికి ఇచ్చామనుకోండి, ప్లేట్ నిండా చాలా ఎక్కువ పెట్టేసి రే ఇది నువ్వు తింటే కానీ ఊరుకోను అన్నాం అనుకోండి, వాడు ఏడుస్తాడు. వాడు అఫ్కోర్స్ వాడు ఆకలిగా ఉన్నా కానీ దాన్ని చూడగానే ఏడుపు వస్తుంది. ఎందుకంటే మనం పెట్టిన కండిషన్ బట్టి అంత ఆ క్వాంటిటీ చూడగానే అమ్మ బాబోయ్ ఇది నేను తినలేను అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. కాబట్టి హోంవర్క్ అనేది ఎప్పుడు కూడా లిమిటెడ్గా ఉండాలండి. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మోడరేట్గా ఇవ్వాలండి. ఇస్తే పిల్లవాడు ఓహో ఇదే కదా చక్కగా చేసేద్దాం, ఆహా ఇది నాకు తెలిసిందే కదా చక్కగా చేసేస్తాను. అదే విధంగా మరి ఏదైతే తెలియలేదో హోంవర్క్ చేసినప్పుడు అది మరుసటి రోజు టీచర్ని అడిగే అడిగేటట్టు వాటిని ఫెసిలిటేట్ చేయాలండి. మరి అంతేకాకుండా అన్ని సబ్జెక్టులు ఒకేసారి ఇచ్చేయకూడదు. టీచరు అన్ని సబ్జెక్టులు ఒకే రోజు ఇవ్వక ఇవ్వకూడదండి. మరి ఒకవేళ అలాగే ఇవ్వాల్సి వస్తే కొన్ని రీడింగ్స్ కొన్ని రైటింగ్స్ ఇవ్వండి. కొన్ని కొన్నేమో చదవడానికి, కొన్నేమో రాయడానికి. అంటే ఇప్పుడు సబ్జెక్ట్ టీచర్ల మధ్య సమన్వయం ఉండాలి. ఈరోజు మీరు హోంవర్క్ ఇచ్చారా, రేపు నేను ఇస్తాను, అలాగా. లేదంటే మీరు ఇది ఇచ్చారా, మీరు టూ మీరు వన్ టైం చేయమని ఇచ్చారా, మీరు రీడింగ్కి ఇచ్చారా, అయితే నేను రైటింగ్కి ఇస్తాను. ఇలాగా మరి ఒక టీచర్స్ మధ్య సమన్వయం సబ్జెక్ట్ టీచర్స్ మధ్య ఉండి చక్కని హోంవర్క్ ఆ విధంగా ఇవ్వాలండి. అంతేకాకుండా మరి హోంవర్క్ చేసిన తర్వాత టీచర్స్ కూడా చక్కగా వెరిఫై చేసి దాన్ని కరెక్షన్ చేస్తాము. అందులో ఇంకా ఏమైనా ఒకవేళ తప్పులుంటే పిల్లవాడికి చక్కటి మరింత రెక్టిఫై చేసి ప్రోత్సహించి ఇలా చేయాలి. అంతేకాని మరి వాళ్ళని శిక్షించడం దండించడం చేయడం లేదండి, ఎవరూ చేయడం లేదు. అంటే కొంచెం పిల్లవాడికి స్వేచ్ఛాయుతంగా ఆహా నేను ఒకవేళ చేస్తే మా సారు కరెక్షన్ చేసి ఇది కరెక్ట్ కాదో చెప్తారు అన్నట్టు మనకి ఉండాలి.
అదేవిధంగా పేరెంట్స్ కూడా వీలైనంత ఒత్తిడి తగ్గించాలండి. పిల్లల మీద స్ట్రెస్ అనేది కొంచెం తగ్గించాలి. తగ్గి తగ్గించి మరీ వాళ్ళని వయసుకు మించి వాళ్ళని ప్రెషర్ చేయకుండా, వాళ్ళకి స్ట్రెస్ చేయకుండా, హోంవర్క్ అంటే ఆనందంగా ఆహ్లాదంగా చక్కగా ఒక ప్రశాంతమైన వాతావరణంలో స్వేచ్ఛాయుతంగా చేసే వీలు విద్యార్థికి కల్పించాలని మీ అందరికీ తెలియజేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఇలాంటి ఎన్నో విలువైన విషయాలు మా మా ఛానల్లో మన ఛానల్లో అందించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.